కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత మొట్టమొదటిసారిగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయోత్సవానికి అనంతపురం జిల్లాకు విచ్చేస్తున్న అపర భగీరథుడు నవయుగ ఆంధ్రప్రదేశ్ నిర్మాత విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఆధ్యుడు సంక్షోభంలో కూడా సంక్షేమం అందించేలా సమర్థుడు అమరావతికి రూపకర్త మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వారిలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రం సమర్థుల చేతిలో ఉండాలని అసమర్థుల పాలనలో అంతమించకుండా మన ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షతమై నమ్మకం ఉంచి మన కూటమి ప్రభుత్వానికి కారకుడైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మన ఆంధ్రప్రదేశ్ కి ఐటి ఆధ్యుడు యువకళం రథసారథి మన ఐటి మంత్రివర్యులు విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారికి అలాగే వేదిక మీద ఉన్న కూటమి రాష్ట్ర నాయకులకు జిల్లా నాయకులకు మంత్రివర్యులకు నా సహచర ఎమ్మెల్యేలకు వివిధ హోదాల్లో ఉన్న ముఖ్య నాయకులకు స్వాగతం సుస్వాగతం లక్షలాదిగా తరలి వచ్చినటువంటి దేశంలోని ఏ రాజకీయ పార్టీ చేయని విధంగా ప్రభుత్వం ఏర్పడిన పదిహేను నెలలలోనే సూపర్ స్టిక్స్ హామీలన్నీ కూడా నెరవేర్చిన ఘనత మన కూటమి ప్రభుత్వానిదే కూటమి ప్రభుత్వంపై నమ్మకంతో ఈ రోజు అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఈ రోజు లక్షలాదిగా రావడం ప్రతి బిడ్డకు కూడా ఈ రోజు పథకాన్ని అందించి డబ్బులు వేసి బిడ్డలను చదివిస్తున్నారు దీపం టూ పథకం కింద ఏడాదికి మూడు సిలిండర్లు ఇచ్చి మహిళలకు వంటింటి కష్టాలు దూరం చేస్తున్నారు ఆడబిడ్డ నిధి కింద పీ ఫోర్క్ అనుసంధానం చేసి పేట మహిళలకు ఆర్థికంగా ప్రయోజనం చేకూరుస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు యువత చాండ్రడ్ I can